తెలంగాణలో ప్రజా ప్రభుత్వం ఏర్పడి ప్రజలు మెచ్చే సంక్షేమ పథకాలను అమలు చేస్తూ ఏడాది కాలం పూర్తవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమాన్ని మంగళవారం గుండ్లపోచంపల్లిలో ఘనంగా ప్రారంభించారు. ఇందులో భాగంగా అధికారులు, ప్రజా ప్రతినిధులు, మున్సిపల్ కార్మికులతో కలిసి ర్యాలీ చేపట్టారు. అనంతరం డ్వాక్రా మహిళలకు ఒక కోటి ముప్పై ఏడు లక్షల చెక్కును municipal chairperson Maddula Lakshmi Srinivasa Reddy, commissioner Swamy అందజేశారు.
అరవై లీటర్ ఫ్యాన్ అయ్యానా లేకపోతే?
ఈరోజు మన ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుకోవాలనే ఉద్దేశంతో ఒకటో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు మనము ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. ఈ రోజు విజయోత్సవాల్లో భాగంగా డ్వాక్రా మహిళలకు గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీలో కోటి ముప్పై ఏడు లక్షల రూపాయలు వాళ్ళకు డ్వాక్రా మహిళలకు ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈ రోజు మనము ప్రజాపాలన ఏర్పడే సంవత్సరం సందర్భంగా మనము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా ప్రజలకు వివరించాలన్న ఒక ఉద్దేశంతో ఈ రోజు ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహించుకుంటా ఉన్నాము. ఈ రోజు మనం ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అన్ని రంగాల్లో కూడా మన తెలంగాణ రాష్ట్రము ముందుకు దూసుకుపోతున్న సందర్భంగా మన రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.